కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గం రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అని, రైతులకు అండగా ఉండేందుకు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. బోగోలు మండలం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కాలువ వద్ద నూట యాభై క్యూసెక్యూల నీళ్లను విడుదల చేసిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. బోగోలు మండలానికి నీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అభినందించిన రైతులు. ఈ కార్యక్రమంలో బోగోలు మండల కన్వీనర్ మద్దిబోయిన వీరరఘు, బోగోలు మండలం జేసీఎస్ కన్వీనర్ సురేంద్రారెడ్డి, బోగోలు మండలం యువత అధ్యక్షులు మేకల శ్రీనివాసులు, మాచర్ల జక్కేపల్లి గూడూరు సర్పంచ్ సురేష్, మంగమూరు సర్పంచ్ వినోద్, వైఎస్ఆర్సీపీ నాయకులు కిషోర్, మల్లారెడ్డి, తాళ్ళూరి మాల్యాద్రి, రాజశేఖర్, రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు అరవై ఐదు ముప్పై ఏళ్ళకి ఇస్తా, ముప్పై నువ్వు తెచ్చుకోపోవు. మళ్ళీ అదే కాలం ఈ కాలం కూడా వస్తుంది.
ఎన్ని బ్యా ఎన్ని బ్యాగ్స్ అవుతాయి? యాభై అవుతాయి ఎకరాకి. ఎంత ఉంది రేటు? యాభై అయినాయి అంట. యాభై అయినాయి రేటు కూడా మంచి ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై మూడు వేలు ఉంది. జగన్ అన్న మంచి రేటు ఉంది, హ్యాపీగా అమ్ముకోండి బాగా. కానీ డబ్బు ఇచ్చేవాడికి ఇవ్వండి, ఎగ్గొట్టేవాడికి ఇవ్వబాకండి. డబ్బు కట్టి ఎత్తుకుపోయేవాడికి ఇవ్వండి, డబ్బు తర్వాత ఇస్తాననేవాడికి ఇవ్వబాకండి. ఏడేస్తాడు? ఇదైతే ప్లెయిన్గా అది.
ఓ మాచర్ల లూరు దాటిన తర్వాత కాలువ మీద
టైల్ అండ్ అదే కాబట్టి ఒక రన్ చేశాను అనుకో, ఇదే వాటర్తో నీకు ఎక్కువ వాటర్ కాబట్టి కొంచెం త్వరగా వెళ్ళిపోతుంది సార్ హెడ్.
ఎమ్మెల్యే గారు అందరూ ఉన్నారు,
ఈ రోజు ఇప్పుడు ఈ టైంలో ఇస్తే రేపు ఈరోజు ఈరోజు నైట్కి వాళ్ళకి వెళ్ళిపోతుంది. రేపు ఈరోజు నైట్ అంటే ఈరోజు రేపు మార్నింగ్ నుంచి ఎల్లుండి, రేపు మార్నింగ్ నుంచి ఎల్లుండి మార్నింగ్ వరకు వాళ్ళకి ఇస్తే ఆల్మోస్ట్ అంత ఎంతో వాళ్ళ ఇది అయిపోతుంది.
నేనుంటా. మీకే వస్తాయి వస్తున్నాయి వస్తాయి.
వన్ డేలో త్రీ అవర్స్ ఫైవ్ అవర్స్లో
అట్టగా సార్, ఇప్పుడు ఒక వరుస చెప్పి బాధ పెట్టరు. మళ్ళీ రేపు జనాలు ఉండరేడా, వాళ్ళు ఎవరికో ఇచ్చామంటే వాళ్ళంతా నడపలేరు. అప్పుడు మళ్ళీ ఏం చేయాలా అంటే వాళ్ళు ఏం కొద్దోళ్ళు, వాళ్ళు పది మంది పదిహేను మందికి ఎక్కువ రాలేరు, వాళ్ళు నిలబడలేరు.
నువ్వు ఎవరికి ఇచ్చినప్పుడు వాళ్ళ మనుషులు పెడదామన్నా, ఎవరికి ఇచ్చినప్పుడు వాళ్ళ మనుషులు పెడదాం.
అంటే దీని మీద ఏదైనా వరుస ఇచ్చుకొని పోవాల్సిందే కానీ అంటే వాళ్ళు కొద్ది మంది వాళ్ళ కోసం
ఇప్పుడు నువ్వు నువ్వు పాత పెట్రోల్ తీసుకుంటే ఎమ్మడే కొండ పెట్టుకుంటూ తీయాలా, కొండ పెట్టుకుంటూ ఇచ్చిన తర్వాత గౌరవ గౌరవ వాళ్ళకి ఇవ్వాలా.
అంతే. దానికి మొన్న కూడా ఇచ్చాం కదా, వాళ్ళకి ఇచ్చాం కదా,
అప్పట్లో తట్టుకునే ఇది లేదు సార్. మీరు ఇరవై రోజులు నుంచి చెప్తున్నారు కదా నాకు, ఇరవై రోజుల నుంచి చెప్తున్నారు ఎల్లంటే గుంటపోమని.
పోయినసారి ఇచ్చాం కదా సార్, మొన్న ఇచ్చాం కదా పదిహేను రోజులు.
అదే అదే సురేంద్ర, ఒక్కరోజు అది మిగిలిపోద్ది, ఒక్కరోజు మిగిలిపోద్ది.
ఇవాళ
ఒక్కరోజు దీన్ని ఆపలేరన్న వీళ్ళు, వాళ్ళు ఆపలేరు, నిలబడలేరు.
నీకంటూ ఉన్నప్పుడు ఆపకుండా ఏం చేస్తావా?
పాపం వాళ్ళు అమాయకులు, నేను అదే అనగా వేరే ఉద్దేశం కాదు. వాళ్ళు ఇప్పుడు నీకు ఈద్దు అంటంలే, నేను మీకు ఈద్దు అంటంలే, మీరు
సరే సరే
తర్వాత ఇచ్చినప్పుడు వేస్ట్ అయిపోతుంది సార్.
నిలదొక్కోలేరు, మడవను నిలబెట్టుకోలేరు అంట.
అదే రేగడి నెల సార్, ఒకసారి ఇస్తే పంట పండిపోద్ది.
మీకు ఒక
చూడు, ఒక పని చేయి.
సరే వీళ్ళు ఒక పని చేస్తాను సార్, ఇప్పుడు ఎక్కువ వాటర్ ఇస్తున్నాం కదా, ఒక ఒక వచ్చేది వాళ్ళ తూములో కూడా ఎక్కువ పట్టవు.
ఒక వరుస పెట్టండి సార్, ఒక ఇరవై ముప్పై పెట్టి. ఇది కూడా ఎత్తేసేయండి, ఇది కూడా
ఇది లేదన్నా, ఇది లేదన్నా సురేంద్ర, ఇది లేదు, ఇది లేదన్నా.
ఇప్పుడు ఎంత ఫ్లోడ్ పోతుంది? ఏడ ఎంత వస్తుంది నేను అడిగిన ప్రశ్న? ఏడా
ఫోర్ ఎయిటీ వస్తుంది, వన్ థర్టీ మనకు పెట్టారు, త్రీ ఫిఫ్టీ తీసుకెళ్తారు.
దీని అవసరం లేదు సార్, మన చెరువు ప్రకారం మనకి ఇంపార్టెంట్. మన
కిషోర్ ముందు తప్పు.
మీరు రండి, మీరు రండి, మీరు రండి సార్, మీకు వద్దులేండి.
మీ పని మీరు చేసుకోండి.
వాళ్ళు ఎత్తలేదు రైతులు.
ఏం తెలుసా లెక్క తెలియదు, అలా అడుగులు చూస్తున్నా. ఈత వచ్చా నీకు ఫస్ట్?
మన చెరువుకి నీళ్ళు. సార్ మీరు
ఇంత ఉండదు మొత్తం, అది అది లాగద్దు మళ్ళీ బాగా.
ఇప్పుడు దీనికి ఎంత పోవాలి మనకి?
దీనికి
అరవైకి మించి పోదు ఇది.
ఎంత పోతుంది?
ఇప్పుడు డెబ్బై డెబ్బై ఎనభై పోతుంది.
ఏమి
ఆ నుంచి అంత కాలువ పట్టదు.
అవునా?
అన్నా అన్నా మాచర్లనా.
శ్రీవర్ధన్ రెడ్డిని పిలిచి కొంచెం తొక్కిద్దాంలే, ఎంత కావాలో.
ఎత్తేస్తాం స్వామి, ఎత్తేయడానికి.
కదా ఉండేదా?
ఏడకెత్తారు
ఆయనకి ఎత్తడానికే కదా.
అన్ని లాక్కుంటుంది.
ఇదిగో ఈ లాకు
వచ్చి మూయించేసావు.
యాడ సార్ అంతా రికమెండేషన్ అయిపోయింది సార్. ఉలవపల్లి మేజర్కి ఒకటి బాగాలేదు సార్.
మీకు వాటర్ మేనేజ్మెంట్ చేయాలంటే మీరు చేయాలి కరెక్ట్గా.
ఇవాళకి ఒక తడి బాగాలేదు, ఇంకా పది రోజులు కోత.
వాటర్ మేనేజ్మెంట్ చేయకుండా మీరు ఇదో రైతాంగాన్ని అసలు ఇన్వాల్వ్ చేయకూడదు. వాటర్ మేనేజ్మెంట్ ఇంజనీరింగ్ విభాగం చూడగా, ఇంజనీరింగ్ విభాగం అంటే ఎస్సీ కాదు, ఎస్సీ కింద ఈఈ లేదా డిఈ ఏఈ చూడగా మీరు చూసి ఎవరికి ఎంత కావాలా అని ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
వాళ్ళ అంతా రౌడీజం అయిపోయింది సార్.
మీరు వచ్చి రైతులు వచ్చారు, మేము మూసేస్తాం, ఇది
ఆయన అడుగు ఈయన అడుగు అని అంటున్నారు.
లేదు లేదు సార్, వీళ్ళు కాదు సార్ మూసేది.
కరెక్ట్. అది ఎవడైనా సోమశ కాలం మీద ఉండేవాడైనా
ఆహా, ఇప్పుడు వీళ్ళు ఇక్కడ నుంచి ఇస్తే వీళ్ళు మనకి ఇచ్చేవాళ్ళు. వీళ్ళు వీళ్ళు ఇక్కడ ఇవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు.
అదే చెప్పేది. ఆడ పోయి మూసేసాడంట రైతులు, ఇది కరెక్ట్. అది ఎస్యూపిఎం ఎస్కేప్. సో మాకు అటు వద్దు, ఇటు పెట్టుకుంటాం. పెడేసి మొత్తం ఎవరు వస్తారు? బాబా మొత్తం అయితే మనకి ఎంతగా అంత పెట్టుకొని మిగతా అటు పోతే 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 కరెంట్ కాదు.
వెనక్కి జరుపుకున్నా, వెనక్కి జరుపు.
ఏంటి ఎంత పోతున్నాయి?
యాడ సార్ అసలు ఉలవపల్లి మేజర్కి ఒక ఇవాళకి బాగాలేదు సార్.
బాని బాని ఇదో ఇదో అన్నా అన్నా నువ్వు అదే అన్నా
కాదు సార్, ఇవాళ ఉలవపల్లి మేజర్కి ఒక డ్రాప్ బాలా, కింద పంటల పొలాలు ఆడపోతాయి,
ఏడైనా
ఎండిపోయాయి, ఎండిపోతా ఉండే.
ఓ
కాదు కాదు లేకపోతే వరి కోతలకు వచ్చిన లేవు నాలెడ్జ్.
యాభై సద్దన్న తిన్నాడు ఎవడైనా రండి.
వచ్చారు వచ్చారు చూడు, ఇంటికాడ బండి వేసుకుని వచ్చుంటారు. ఒక పాప ఒక పెద్ద ఆయన, నల్లంగా ఉంటాడు లావుగా. బై.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.